హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీరు ఈ పర్సన్ని నమ్మచ్చా? అంటే మీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీరు నమ్మచ్చా లేదా? మీతో హానెస్ట్గా ఉంటున్నారా లేదా? సో నియర్ ఫ్యూచర్లో ఈ పర్సన్ మీతో ఎలా ఉండబోతున్నారు? అంటే రిలేషన్షిప్కి ఎలాంటి వాల్యూ ఇస్తారు? రిలేషన్షిప్ కోసం ఏమేం చేస్తారు? అసలు చేస్తారా లేదా? ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. అవి కూడా చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, అప్రోచ్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో, అంటే తను నమ్మాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉంటారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. అసలు ఈ పర్సన్ జెన్యునా కాదా, మీరు నమ్మచ్చా లేదా అన్నవి డీటెయిల్గా చూద్దాం. మీ రాసులు వచ్చినా రాకపోయినా పర్లేదండి, రీడింగ్ అన్నది మీకు రెజినేట్ అవ్వాలి, అది చాలా ఇంపార్టెంట్. సో ఈ పర్సన్ అసలు నమ్మచ్చా లేదా అన్నది చూద్దాం. అలా చూడాలంటే ఫస్ట్ తన గురించి మీరు, తను మీ గురించి ఏమనుకుంటున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటో తెలియాలి. అప్పుడు మనం నమ్మచ్చా లేదా అన్నది ఒక క్లారిటీ వస్తుంది. And me person present energy queen of wands, అంటే that the moon. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్. యా, నమ్మచ్చా అని అంటే ఎస్, నమ్మచ్చు. ఖచ్చితంగా మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, బట్ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే page of wands, ace of wands and nine of wheels. ఖచ్చితంగా మీ గురించి చాలా చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీతో రిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ మీరు రిలేషన్లో ఉన్నట్టయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఇంటెన్షన్ కూడా మీ పర్సన్కి ఉంది, ఖచ్చితంగా ఉంది. బట్ ఇక్కడ తన కెరియర్లో సెటిల్ అవ్వాలి. అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి, కెరియర్లో సెటిల్ అవ్వాలి, తను అనుకున్న గోల్ తను రీచ్ అవ్వాలి అని ఎక్కువ ఆలోచిస్తున్నారు. దాంతోపాటు రిలేషన్ కూడా కావాలనుకుంటున్నారు. కానీ నాకు నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఏమీ లేవు. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ ఉంది అలా ఏమీ లేదు. ఖచ్చితంగా ఇక్కడ జెన్యున్గానే నాకు కనిపిస్తున్నాయి. తన ఫీలింగ్స్, తన ఇంటెన్షన్స్ కూడా జెన్యున్గానే ఉన్నాయి. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి ten of cups, page of swords and ace of wheels. ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటారో కేస్ 1, ఖచ్చితంగా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఇంటెన్షన్ అయితే ఉంది.
మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, మీ గురించి స్పై చేస్తూ ఉంటారు, మీ గురించి స్పై చేస్తూ ఉంటారు. అట్ the same time మీతో న్యూ బిగినింగ్ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, కానీ ఇక్కడ సెకండ్ కేస్, ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉంటారో, ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని వదులుకోవడానికి సిద్ధంగా లేరు, అలాగే మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అందుకే ఇక్కడ ఎక్కువ ఓవర్ థింకింగ్ అయితే జరుగుతుంది. ఎవరైతే ఆల్రెడీ మీరు మ్యారీడ్ అవ్వచ్చు, తను కూడా మ్యారీడ్ అవ్వచ్చు, అయినా మీరు రిలేషన్షిప్లో ఉంటే కనుక అప్పుడు కూడా మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అంటే ఇవ్వకూడదని అయితే లేదు, ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఫ్యామిలీ కూడా తనకు చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఇక్కడ ఓవరాల్గా చూస్తే నాకు నెగిటివ్ ఇంటెన్షన్స్ అన్నవి ఏమి కనిపించట్లేదు, జెన్యున్గానే ఉన్నారు. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరున్న మీ పర్సన్ ఉన్న రిలేషన్షిప్స్ అన్నవి ఎప్పటికైనా డేంజర్. సో ఒకవేళ మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆలోచించుకోండి, తర్వాత మీ ఇష్టం. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో జెన్యున్గా మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఇక్కడ చాలా చాలా హానెస్ట్గానే ఉన్నారు. నాకు ఇక్కడైతే నెగిటివ్ అయితే ఏమీ కనిపించట్లేదు, టు బీ హానెస్ట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి చూద్దాం. Emperor, three of cups, the moon. మీరు మాత్రం మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉందని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీకైతే ఆ అనుమానం అయితే ఉంది, లేదా మీకన్నా వేరే వ్యక్తికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీరు మీ పర్సన్ కంట్రోల్ చేయడానికి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ మాటే నెగ్గాలి, మీ మాటే వినాలి మీ పర్సన్ అన్నట్టు మీరు బిహేవ్ చేస్తున్నారు ఖచ్చితంగా. అండ్ మీరు కమ్యూనికేట్ చేయాలి, మీ పర్సన్తో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఎజ్యూమ్ చేసుకుంటున్నారు. Because the moon card, moon card అంటేనే ఓవర్ థింకింగ్. ఉన్నది లేదు లేనట్టు, లేనిది ఉన్నట్టు ఎజ్యూమ్ చేసుకుంటాం. మీరే కాదు ఎవరైనా సరే ఈ ఎనర్జీలో ఉంటే. సో ఫస్ట్ మీకు క్లారిటీ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎక్కువగా మీరు థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కన్నా ఎక్కువ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు.
చాలా స్టబర్న్‌గా ఉంటున్నారు. సిచ్యువేషన్ మొత్తం మీ పర్సన్ కూడా కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. అందుకే మీ ఇద్దరి మధ్య మేబీ డిస్టర్బెన్సెస్. అందుకే మీకు మీ పర్సన్ నమ్మాలా లేదా అనే ఒక థాట్ వచ్చి ఉండొచ్చు. సో ఈ రీడింగ్కి మెయిన్ కారణం సో మీలాంటి వాళ్ళ వల్లే. అంటే ఏంటి, నమ్మచ్చా లేదా, జెన్యునా కాదా అని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సో ఇక్కడ మీరే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీరే మీ రిలేషన్షిప్ని స్పాయిల్ చేసుకుంటున్నారు మీ పర్సన్ కన్నా ఎక్కువ. మీ పర్సన్ తను ఉన్న పరిధిలో తను హానెస్ట్గానే ఉన్నారు. నాకు ఇక్కడైతే నెగిటివ్గా ఉన్నట్టయితే ఏమీ అనిపించట్లేదు. మీరే ఇక్కడ ఓవర్ థింకింగ్ చేసి మీరే కరెక్ట్గా ఉన్న రిలేషన్షిప్ని స్పాయిల్ చేసుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces, మీనరాశి. ఫర్దర్గా మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Under the deck 5 of Cups, 4 of Wheels, Page of Cups and 3 of Wheels. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీతో మేబీ ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు తన ఫీలింగ్స్ని, బట్ తనైతే ఈ రిలేషన్షిప్ బ్యాలెన్స్ చేయడానికి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు తనకు చాలా ఇంపార్టెంట్. మీరు లేకపోతే కనుక మీ పర్సన్ చాలా సఫర్ అవుతారు, because 5 of Cups. But right now మీ ఇద్దరి మధ్య ఏమైనా సిచ్యువేషన్స్ బాగోకపోతే ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడు చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఆ పెయిన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని కూడా తను డిస్కస్ చేయాలని అయితే అనుకోవడం లేదు, because 4 of Wheels. And 3 of Wheels ఏంటంటే partnership, equal give and take, ఖచ్చితంగా దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఒకసారి నేను ఇక్కడ 4 ఆఫ్ వీల్స్ని క్లారిఫై చేస్తాను. 5 ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల గురించి ఆలోచిస్తూ తను మేబీ మీతో తక్కువ మాట్లాడడం లేదా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ దగ్గర దాస్తున్నారు. అది తన పెయిన్ఫుల్ విషయం గురించి, అంటే తను బాధపడుతున్న మీ ఇద్దరి మధ్య జరిగిన సంఘటన గురించి ఎస్పెషల్లీ మీరు తను ట్రీట్ చేసే విధానం అవ్వచ్చు, లేదా మీరు తను అనుమానించే విధానం అవ్వచ్చు. సో ఇలాంటివన్నీ మనసులో పెట్టుకుని మీ పర్సన్ అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఏ సైన్. అసలు మీ ఇంటెన్షన్స్ చూద్దాం, ఎందుకంటే మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో నాకు మీ ఇంటెన్షన్స్ చూడాలనిపిస్తుంది ఒకసారి, దాని తర్వాత నెక్స్ట్ అవుట్కమ్కి వెళ్దాం.
Ten of wheels, two of wheels and eight of cups. చూసారా, మీరు జగులవుతున్నారు. ఇక్కడ స్టాండర్డ్గా లేనిది మీరే. Two of wheels. So మీరు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని. సో మీరే జగులవుతున్నారు. మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి, బట్ మీరు కరెక్ట్గా లేరు ఇక్కడ. And eight of cups, five of wands. చూసారా, ఎక్కువ థర్డ్ పార్టీ గురించి అడగడం. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. థర్డ్ పార్టీ గురించి ఆలోచించడం, నాకు ఈ రిలేషన్ వద్దు నేను వెళ్ళిపోతాను, నాకు ఈ రిలేషన్ వద్దు నేను వెళ్ళిపోతాను అని మీ పర్సన్ బెదిరించడం, ఒక్కొక్కసారి నెంబర్ బ్లాక్ చేయడం. I think me side నుంచి నాకు ఎక్కువ ఇష్యూస్ అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ. Eight of cups. So ముందు మీరు మారాలి, మీరు మారితేనే మీ రిలేషన్ అన్నది మారుతుంది. అసలు మీ ఇద్దరి మధ్య అవుట్కమ్ ఎలా ఉంటుందో చూద్దాం. Eight of wands, high priestess and eight of swords and chariot. ఖచ్చితంగా కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. ఎందుకంటే మీరు మామూలుగా మాట్లాడుతూ ఉండొచ్చు మీ పర్సన్తో, బట్ మీ పర్సన్ మాత్రం తను ఉన్న పెయిన్ మీకు చెప్పకపోవడం, ఇదంతా కమ్యూనికేషన్ బ్లాకేజ్లోకే వస్తుంది. So eight of swords and eight of wands, two different energies. ఒకటేమో ఎక్కువ కమ్యూనికేషన్ కార్డు, ఒకటేమో communication blockage card. And high priestess, ఖచ్చితంగా మీరిద్దరూ కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. అది బాధ అయినా సంతోషమైనా సరే ఖచ్చితంగా హైడ్ చేస్తున్నారు. అందుకే రిలేషన్షిప్ అనేది స్టక్ అయి ఉంది. సో వన్స్ మీరు ఓపెన్ అప్ అయ్యి మొత్తం క్లియర్గా డిస్కస్ చేసుకుంటే కనుక ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ చారియట్, ఒకవేళ మీరు ఇదే ఎనర్జీలో ఉంటే రిలేషన్షిప్ అనేది చాలా చాలా స్లో మూవింగ్గా ఉంటుంది, చాలా అబ్స్టికల్స్ ఉంటూ ఉంటాయి. సో ముందుకు వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Judgement, king of wands, two of wands and six of wands. ఇద్దరికి సక్సెస్ కావాలి, ప్యాషన్ కావాలి, బట్ క్లారిటీ లేదు, డెసిషన్ మేకింగ్ లేదు. Because two of wands and judgement, ఇద్దరు కలిసి డెసిషన్ తీసుకోవాలి, రిలేషన్షిప్ కావాలి, ఇద్దరు సీరియస్గా ఉండాలి అనుకుంటే డెసిషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు డెసిషన్ తీసుకోలేకపోతే రిలేషన్షిప్ అనేది స్టెబిలిటీ ఉండదు, చాలా స్లోగా మూవ్ అవుతుంది. సో కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉండిపోతారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Nine of Wands, Two of Cups and Six of Wands. Wow, Four of Wands. ఎవరైతే వాళ్ళ కెరియర్ కోసం కావచ్చు లేదా సక్సెస్ కోసం కావచ్చు కష్టపడతారో మీకు గుడ్ న్యూస్, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటేనే సక్సెస్. సో మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఇంకా కంటిన్యూగా చేయండి, కన్సిస్టెంట్గా చేయండి, మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. బట్ సక్సెస్ వచ్చాక సెలబ్రేషన్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. చిన్న సక్సెస్ అయినా పెద్ద సక్సెస్ అయినా సెలబ్రేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ టూ ఆఫ్ కప్స్ అంటే ఖచ్చితంగా మీరు అనుకున్న రిలేషన్ కూడా మీ దగ్గరికి వస్తుంది. అలాగే కొంతమందికి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్, me journey ఎంత కష్టమైనా ఏదైనా మీరు సాధించాలి అని అనుకుంటే గివ్ అప్ ఇవ్వద్దు. నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఆల్మోస్ట్ మీరు ఉన్నారు, రీచ్ అయిపోతారు మీ గోల్ని. అలాంటి టైంలో మీరు గివ్ అప్ ఇవ్వడం వల్ల అప్పటి వరకు చేసిన వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే don't give up. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. చూడండి, Fool, new beginning, new opportunities, success. And Four of Wands అంటే స్టెబిలిటీ. మీ కెరియర్లో అవ్వచ్చు, జాబ్లో అవ్వచ్చు, లేదా బిజినెస్లో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, మీకు థింగ్స్ అనేవి మీకు అనుకూలంగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Okay, happy family. So మీరు కానీ ఏమైనా ఇష్యూస్ ఉంటే మీ ఫ్యామిలీ లైఫ్లో ఇష్యూస్ అన్నీ క్లియర్ అవుతాయి. మీ ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేసే అవకాశం ఉంది. అండ్ the temple path, మీరు ఏదైతే ఇప్పుడు ఒక పాత్ ఎంచుకుని దాంట్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అది కరెక్ట్ అయిన పాతే. ఎవరైనా సరే అది కరెక్టా కాదా అని ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఎస్, మీరు తీసుకున్న పాత్ అయితే కరెక్ట్ అయినదే అని. And be bold and make the first move. So మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి బట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండిపోతారో వాళ్ళకి మెసేజ్, స్టార్ట్ చేయండి, యాక్షన్ తీసుకోండి. And meditate and contemplate. So మీకు మీ డైలీ ఎలా మీరు ఏ వర్క్ చేసుకుని ఎలా ఉన్నా సరే మెడిటేషన్ చేయడానికి అయితే కొంచెం టైం కేటాయించండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.